హాయ్ అండి, ఈ వీడియోలో అయితే ఉత్పన్న ఏకాదశి గురించి అయితే తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం నెలకు 2 ఏకాదశుల చొప్పున 24 ఏకాదశులు అయితే వస్తాయండి. ఈ సంవత్సరం ఉత్పన్న ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఏం చేయాలి వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం అయితే కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. ఈ సంవత్సరం ఉత్పన్న ఏకాదశి ఎప్పుడు వచ్చింది, దీని ప్రాముఖ్యత ఏంటి, ఆ రోజున ఏం చేయాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సంవత్సరం ఉత్పన్న ఏకాదశి నవంబర్ 15న వచ్చిందండి. ఏకాదశి తిథి నవంబర్ 15న రాత్రి 12:49 ప్రారంభమయ్యి నవంబర్ 16న తెల్లవారుజామున 2:37 అయితే ముగుస్తుందండి. ఈ లెక్కన నవంబర్ 16న జరుపుకోవాలి.
15న.
ఏకాదశి రోజున విష్ణువుని ఆరాధించాలి. పురాణాల్లో ఏకాదశి ఉపవాసం ప్రాముఖ్యత గురించి అయితే ఈ ఏడాది వచ్చే ఈ ఉత్పన్న ఏకాదశి మరింత ప్రాముఖ్యతను కలిగింది. ఈ ఏకాదశి నాడు పూర్వాషాఢ నక్షత్రం, విష్కంభ యోగం, అభిజిత్ ముహూర్తం కలయిక ఉండటం, పైగా ఈసారి శనివారం రావటం మరో విశేషం. శనివారం నాడు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. దక్షిణావర్తి శంఖంతో అభిషేకం చేస్తే, తులసి దళాలు, తీయటి ఆహార పదార్థాలను సమర్పిస్తే మంచిది. ఈ ఏకాదశి శనివారం రావటం వలన శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపారాధన చేయటం, ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే అన్ని పాపాలు తొలగిపోతాయి, కోరికలన్నీ తీరతాయని నమ్మకం. అలాగే ఈ ఏకాదశి నాడు దాన ధర్మాలు చేస్తే మరింత ఎక్కువ పుణ్యం వస్తుంది, జీవితంలో ఆనందం కూడా ఉంటుంది. ఈరోజు ఉదయం టైంలో విష్ణు ఆలయానికి, సాయంత్రం టైంలో శివాలయానికి వెళ్ళి శివుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇలాంటి విషయాల కోసం అయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.